చదువు అంటే కేవలం అక్షరాల? చదువు అంటే డిగ్రీ పట్టానా? కాదు. డిగ్రీ పట్టాలు చాలామందికి ఉన్నాయి. డిగ్రీ పట్టాలు ఉండటం మాత్రమే చదువు కాదు, అక్షరాలు రావటం మాత్రమే చదువు కాదు, నైపుణ్యము ఉండటము ముఖ్యం మిత్రులారా. నైపుణ్యము లేకుండా ఏ ప్రైవేట్ కంపెనీలు మనకు ఉద్యోగాలు ఇవ్వరు. అందుకే మన పిల్లలకి నైపుణ్యం చాలా తక్కువ ఉంది. ఇది నేర్పించాలి. ఇప్పుడు సమాజంలో ఉన్న అవకాశాలు మనం అందుకోవాలంటే కంప్యూటర్ నైపుణ్యం మనకు రావాలి, ఇంగ్లీష్లో మాట్లాడే నైపుణ్యం మనకు రావాలి, మంచిగా రాసే నైపుణ్యం మనకు రావాలి. అందుకే మీ పిల్లలకి సరిగ్గా ఏబిసిడీలు వస్తున్నాయా, సరిగ్గా పదాలు రాస్తున్నారా, సరిగ్గా ఆలు వస్తున్నాయా, కాకృతం వస్తుందా, దీర్ఘాలు వస్తున్నాయా, గుడి దీర్ఘం వస్తుందా, మీరు నేర్పించండి. ఇవాళ ఏఐ వచ్చిన తర్వాత నైపుణ్యము లేకపోతే నిన్ను ఎవ్వడు దగ్గరికి రానియ్యాడు. నాకు 90% మార్కులు ఉందని పట్టా తీసుకెళ్తే ఆ పట్టా తీసి పక్కన పడేస్తాడు. వాడు ఒక పేపర్ ఇస్తాడు, పేపర్ ఇచ్చి ప్రైవేట్ కంపెనీ వాడు పేపర్ ఇచ్చి ఒక పేపర్ వినా 10 వాక్యాలు రాయమంటాడు. ఈ 10 వాక్యాలు రాసే నైపుణ్యం మనకు లేకపోతే, మన పిల్లలకు లేకపోతే, మన కులం యువతరానికి లేకపోతే మనకి ఏ ఉద్యోగాలు రావు. అందుకోసమే నైపుణ్యాలను నేర్పించండి. అది మొదటి ప్రయత్నం మనం చేయాలి. 30 ఏళ్ళు వర్గీకరణ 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 కొట్లాడాం. వర్గీకరణ వచ్చింది, 9% వచ్చింది, రేపు 10% వస్తుంది, 11% వస్తుంది. వచ్చిన తర్వాత నీకు నైపుణ్యం లేకపోతే ఉద్యోగాల్లోకి ఎట్లా పోతావు అనే ఒక పెద్ద సమస్య మన ముందుకు వస్తుంది.